హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Gajula Nagendra. ఈరోజు అయితే ఈ చెట్టుతో అయితే ఆటలాడుకుంటున్నాను. మీ ప్రాంతంలో కూడా ఈ విధమైన చెట్లు ఉన్నట్లయితే కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ చెట్లని మీ ప్రాంతంలో దీని పేరేమి అనేది కామెంట్ చేస్తూ మీది ఏ ఊరో కామెంట్ చేయండి. ఈ వీడియో ఎంతవరకు రీచ్ అయిందో తెలుసుకుంటాను. మా ఏరియాలో అయితే టచ్ మీ not అంటామన్నమాట. ఇది ఆయుర్వేదంలో కూడా చాలా విధాలుగా యూజ్ అవుతుంది.
ఫ్రెండ్స్, ఇప్పుడు చూసిన ఈ చెట్టుని మీరు ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి. మేమైతే టచ్ మీ not అని పిలుస్తామన్నమాట. మనం ముట్టుకునేపాటికి అది ముడుచుకుంటుంది. మీ ప్రాంతంలో ఏమని పిలుస్తారో ఆ చెట్టుని పూర్తిగా కామెంట్ చేయండి. అలాగే మీ ఏరియా పేరు కూడా కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలకు సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్త విషయాలు తెలుస్తాయి.